Hello friends, welcome back to my channel Pallavi's kitchen and vlogs. ఈరోజు సాంబార్ని చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకున్న సాంబార్ రైస్లోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూడండి. ఒక కుక్కర్ గిన్నెలో అరకప్పు కందిపప్పును తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ పోసుకొని బాగా వాష్ చేసుకోవాలి. ఇలా రెండుసార్లు వాష్ చేసుకొని అరకప్పు కందిపప్పుకి ఒక కప్పు వాటర్ని పోసుకోవాలి. పప్పుని ఇరవై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలి. త్రీ విజిల్స్ తర్వాత మూత తీసి చూడండి, పప్పు ఇలా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ పప్పును బాగా మెదుపుకోవాలి. పప్పు మెత్తగా అయిన తర్వాత పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలి. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు కప్పు సాంబార్ ఆనియన్స్ని వేసుకొని నాలుగు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కరివేపాకు వేసుకొని పోపు అంతా బాగా ఫ్రై అవనివ్వాలి. పోపు ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలని కొంచెం పెద్దగానే కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే ఒక క్యారెట్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు ములక్కడల్ని, ఒక వంకాయని కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక మూత పెట్టుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి యాభై గ్రాముల చింతపండుని రసం తీసి వేసుకోవాలి. అలాగే రెండు కప్పుల దాకా వాటర్ని పోసుకోవాలి. గరిటెతో బాగా కలుపుకొని మూత పెట్టుకొని సాంబార్ని మరిగించుకోవాలి. సాంబార్లోనే గరిట వేసి మూత పెట్టుకోవడం వల్ల సాంబార్ పొంగకుండా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కూరగాయ ముక్కలన్నీ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడుకుతాయి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పును వేసుకొని వన్ టీ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంత ఉప్పును వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ మెంతి పొడి, పావు కప్పు బెల్లం కూడా వేసుకొని అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సాంబార్ని మరిగించుకోవాలి. ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే సాంబార్ మరుగుతుంది. కూరగాయ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో one and half teaspoon దాకా సాంబార్ పౌడర్ వేసుకొని అంతా కలిసేలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా సాంబార్ పౌడర్ వేసుకున్న తర్వాత సాంబార్ని మరొక రెండు నిమిషాలు మరిగించుకోవాలి. చివరగా కొంచెం కొత్తిమీర వేసేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. ఇలా చేసుకున్న సాంబార్ హోటల్లో ఫంక్షన్లో తిన్న టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లో కానీ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈ సాంబార్ చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.